సో ఇదండి ఆషాఢ మాసం స్పెషల్ పెసలు. మా అమ్మాయి గోరింటాకు తెంపుతుంది. ఇదో
మా అమ్మకి
మా చెట్టుది ఇది. ఆల్రెడీ మేము ఒక ట్రిప్ పెట్టేసుకున్నాము స్టార్ట్ అవ్వక ముందుకే, మళ్ళీ ఒకసారి అయిపోయేలోపు ఒకటి అనమాట. సో ఇదండి.
సో ఈ ఆషాఢం మొత్తంలో 3 సార్లు
కానీ చాలా బాగా ఎర్రగా అయిద్దండి, మీరు నమ్మరు. చిన్న ఆకు కానీ మస్తు ఎర్రగా అవుతుంది ఇది. కొంచెమే అనిపిస్తుంది కానీ రుబ్బితే చాలా ఎక్కువ ఉంటుంది.
3 సార్లు పెట్టుకుంటాం ఆషాఢం మొత్తం.
మొత్తం ఆషాఢంలో మొత్తం 3 సార్లు. ఒక నెల అవుతుంది నేను పైకి రాక, నెల 15 రోజులు అయినా. మా చెట్ల పరిస్థితి ఇది అనమాట. ఇదండి మా ఆమె ఏం చెట్టు అది, అది
ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు.
డ్రాగన్ ఫ్రూట్ పొడుగ్గా పెరిగింది ఆవిడ.
ఇదండి,
కుచ్చుకుంటుంది కుచ్చుకుంటుంది.
నేను కాకపోయినా నా చెట్టు అన్న పొడుగ్గా పెరుగుతుంది.
సో ఇదండి, ఇది రుబ్బుకొని పెట్టేటప్పుడు చూపిస్తా. ఆల్రెడీ మా అమ్మాయి కోన్ పెట్టుకుంది, ఇది నాకనమాట. ఇదండి మా ఇదాక పిచ్చి ఇది మా అమ్మాయి అంటే నా బుద్ధులే, నాకు ఎట్లా పిచ్చి ఉందో మా అమ్మాయికి కూడా అంతే పిచ్చి ఉంది. ఇది ఒక మందారం చెట్టు, గోంగూర కూడా వచ్చింది. అందులోనేమో తులసి ప్లస్ బ్రహ్మకమలం ఉంది.
చూపి
ఇదిగోండి బ్రహ్మకమలం, పసుపు, పసుపు, పసుపు.
ఈ మధ్యలో
ఇదేమో తులసి చెట్టు. సో ఇది మొత్తం తెంపుకొని రుబ్బి పెట్టుకుంటప్పుడు చూపిస్తాను.
అది చూపిస్తాను.
ఇదో రకం తులసి. సో ఇదండి పైనుంచి తెంపుకొని వచ్చాక ఇంకొంచెం మా అమ్మ పంపించింది, రెండు కలిపితే ఇంత అయిందనమాట. మా చెట్టుది కొంచెం, మా అమ్మ వాళ్ళ చెట్టుది కొంచెం. ఆల్రెడీ మేము ఆషాఢం స్టార్టింగ్లోనే పెట్టుకున్నాము. ఇది మధ్యలో ఇప్పుడు రెండో సండే అనుకుంటా. రెండో సండేనా మూడో సండేనా సోనా? ఇది రెండో సండేనా మూడో సండేనా? ఆషాఢం దో సండే కదా, మూడో సండే అనమాట. అందుకే సండే ఆషాఢం లాస్ట్కి మళ్ళీ ఒకసారి పెట్టుకుంటున్నాం. ఇదిగోండి మా అమ్మ కొంచెం ఇంకొంచెం, ఎందుకంటే మా ఈ రెండు నాలుగు కాళ్ళు, రెండు కాళ్ళే కదా,
4 కాళ్ళు 4 చేతులు.
నాలుగు చేతులు అవన్నీ,
నీ రెండు నా రెండు, నీ రెండు కాళ్ళు నా రెండు కాళ్ళు,
రెండు కాళ్ళు రెండు చేతులకి సరిపోదని మొత్తం వేసి ఇప్పుడు రుబ్బి పెట్టుకుంటాం అనమాట.
4 కాళ్ళు 4 చేతులు.
ఇది ఇప్పుడు రుబ్బడానికి ఆమె రెడీగా ఉంది రాసన. సో ఇదండి ఇప్పుడు మా అమ్మాయి వెళ్ళి కొంచెమే చింతపండు వేయి, ఏమయ్యదు, కొంచెం చింతపండు వేసి రుబ్బి పట్టుకొస్తాను అనమాట. ఒక బౌల్ అమ్మాయి కాళ్ళకి ఎట్లా పెట్టుకుంటా అంటే కొంచెం బేసన్లు వేసి వాటర్ వేసి పెట్టుకుంటా నేను.
ఇంత పెద్ద బావు చూపిస్తాను మీకు పెట్టుకునేటప్పుడు.
ఎలా పెట్టుకో అది కూడా చూపిస్తాను. ఊరికే కాళ్ళకి పెట్టుకోవడం అవుతుంది ఇప్పుడు, ఈసారి అలా కాదు, వేరే తిరిగి పెట్టుకుంటాం. ఆల్రెడీ ఒకసారి పెట్టుకున్నాను అందుకని. చూడిటు అన్నిటికీ ఒకటే స్టైలా.
సో రుబ్బేసుకొని రాపో, పెట్టుకుంటప్పుడు చూపిద్దాం సరేనా? చూపి గిన్నె చూపి గిన్నె చూపి గిన్నె చూపి.
నేను ఇంత పట్టుకున్నప్పుడు ఇంకా అంటుంది.
చాలా ఉంది. ఓకే వెళ్ళు. సో ఇదండి మెత్తగా రుబ్బేసింది నా కూతురు. కొంచెమే చింతపండు వేసాం, ఏమేయలే. చేయి చూపి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో కలరు. ఇదిగోండి బాగా వచ్చింది. ఇప్పుడు మేము పెట్టుకుంటాం అన్నమాట. ఫస్ట్ కాళ్ళకు పెట్టుకుంటాము, దాని తర్వాత చేతులకి కదా. ఇదండి
ఈ బాక్స్
వచ్చింది. కానీ పెట్టుకో. సో ఇదండి మా అమ్మాయి ఒక చేతికి పెట్టేసింది నాకు. డిజైన్ బాగుంది కదా, చూడండి డిజైన్ బాగుంది, నాకు నచ్చింది. ఇదండి. అవును వెనుక ఈ చుక్కలు వెనుక కూడా పెట్టాలి కదా, ఏళ్ళు ప్లేన్ అయిపోలే. సో ఇది కడిగాక చూపిస్తా.
డిజైన్ మా అమ్మ చాలా తక్కువ పెట్టుకుంటుంది.
ఫస్ట్ పెట్టుకుంటాను, పెట్టుకుంటా.
అట్లా ఇది ఒక డిజైన్ అన్నమాట. బ్యాక్ సైడ్ సేమే, ఫ్రంట్కి మాత్రమే డిజైన్. ఈ రెండిట్లో ఏది బాగుంది?
ఇది బాగుంది.
సో రెండు డిఫరెంట్ డిజైన్స్, రెండు బాగున్నాయి. బట్ దీనికన్నా ఎక్కువ ఇది బాగుంది కొంచెం చూడటానికి.
ఈరోజు మా అమ్మాయి పెట్టుకుంటాను. సో నాకైతే నచ్చింది మా అమ్మాయి పెట్టిన డిజైన్. ఈరోజు మా అమ్మాయి పెట్టుకున్న డిజైన్ చూపిస్తాను. ఇది కాలు గోరెంటాకు అనమాట, కాళ్ళకు పెట్టింది. ఎప్పుడు నేను మామూలుగా పెట్టుకుంటాను, ఈసారి మా అమ్మాయి వెరైటీగా పెట్టింది. ఇదిగోండి, కడిగాక చూపిస్తాను. వెనక ఫ్లవర్ వచ్చింది, వెనక్కి తిరగదు కాళ్ళు అది.
అందుకే నేనే ఫోన్ తిప్పేసిన.
మళ్ళీ షార్ట్ వస్తుంది సోనా.
అందుకే నేనే ఫోన్ తిప్పేసిన.
ఇదండి కడిగాక ఎలా వస్తుందో చూద్దాం. ఒక మైదాలు తిరగాలంటే నా కాలు చుట్టూ తిరగాలి, మైదా చుట్టూ తిరగాలి.
ఇదండి డీటెయిల్ చూపిస్తుంది.
ఇదండి నేను కడిగాక చూపిస్తాను.
బాగుందా బాగాలేదా అనేసి కమెంట్ చేసి చెప్పండి అమ్మ. నీకు ఎట్లా అనిపించింది?
బాగుంది బాగుంది. కానీ దీని వెనుక నేను ఎంతసేపు కూర్చున్నా నా కష్టం నాకు తెలుసు.
నువ్వు కూర్చున్నావమ్మా, వంగి పెట్టింది నేను.
ఓకే ఓకే చాలు చాలు.
సో ఇదండి నేను పెట్టుకున్నాను, ఇందాక చూపించాను కదా.
ఇది మా అమ్మాయి పెట్టుకుంది. ఇప్పుడు నేను మా అమ్మాయికి కాళ్ళకి పెడతా కొంచెం అయ్యాక. సో ఇదండి
నాకు ఆల్రెడీ ఉంది, అది పోకముందుకే పెట్టేసుకున్నా.
ఇది మా ఇంటి
గోరింటా పూసింది కొమ్మ లేకుండా.
అట్లా అమ్మాయి జోకు.
అయ్యో పాట పాడినమ్మా. సో ఇదండి మా అమ్మ.
Thank you.
Thank you చెప్పినమ్మా.
నేను మా అమ్మాయికి పెట్టిన గోరింటాకు. ఫస్ట్ టైం మా అమ్మాయి ఇలా పెట్టుకోవడం బాగుంది. ఇది మా అమ్మాయి చేతిది. ఇదేమో మా అమ్మాయి నాకు పెట్టింది. ఇదండి.
మా అమ్మ కూడా ఇది ఫస్ట్ టైం ఇట్లా పెట్టుకోవడం.
నేను ఇలా పెట్టుకోవడం ఫస్ట్ టైం. సో ఆషాఢ మాసం అందరూ ఒకసారి పెట్టుకుంటే మేము సార్ల.
రెండు సార్లు పెట్టుకున్నాము.
ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మనేమో స్టైల్గా పెట్టుకుంది, కూతురేమో పాతకాలం లాగా పెట్టుకుంది అనుకుంటారు. కాకపోతే అది రివర్స్
కూతురు స్టైల్గా పెట్టింది, అమ్మ ట్రెడిషనల్గా పెట్టింది.
పెట్టింది. ఇది ఆమె పెట్టింది, నేను పెట్టాను దానికి, అంతే. ఇది నేను ఎప్పుడు ఇలా పెట్టుకోలేదని ఇలా పెట్టింది. నేను ఎప్పుడు నా కూతురు ఎలా పెట్టుకుంటుందో అలా పెట్టుకుంటా.
నేను కాళ్ళకు పెట్టుకోవడం ఫస్ట్ టైం అండి, అందుకే మా అమ్మ నాకు ఇలా పెట్టింది అనమాట.
తనకి ఇలా పెట్టాను, నేను పెట్టా.
ఈ మైదా పెట్టడానికి మా అమ్మ ఎంత కష్టపడ్డది అంటే నన్ను స్టూల్ ఎక్కించింది.
స్టూల్ మీద నిలబెట్టి పెట్టా నేను. లేకపోతే ఆమె కూర్చున్న కాంచాలు జరుగుతలేదు, కాలు అటు తిరుగుతలే ఇటు తిరుగుతలే. అందుకే నేను మొత్తం స్టూల్ ఎక్కించి పెట్టా. అది కూడా షార్ట్ ఉంది, పెడతాను. సో మా ఆషాఢ మాసంలో అయితే ఇలా అయిపోయింది అనమాట. Thank you.